నమస్తే అండి, welcome to Rythubadi YouTube channel. మనకు పప్పాయిలు వచ్చేసి ఇప్పటి నుండి అంటే కాయ స్టార్ట్ అయిన దగ్గర నుండి మనకు ఒక మెయిన్ సమస్య వస్తుంది. పప్పాయిలు వచ్చేసి మనము పేనుబంక ఉంటాం. పేనుబంక అంటే aphids. ఈ aphids వల్ల ఏమవుతుందంటే కొద్దిగా కాయలు వచ్చిన తర్వాత కాయకు అది స్ప్రెడ్ అవుతూ వచ్చేసి కాయ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒకసారి మనం చూద్దామండి అది ఒకసారి నాకు కొద్దిగా ఇక్కడ చూడండి మీరు, ఇది వచ్చేసి aphids వల్లే మనకు ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా aphids వచ్చేసి కాయకు మచ్చలు రావడము, డ్యామేజ్ జరగడము, తర్వాత వచ్చేసి కాయ దగ్గర తొడిమ దగ్గర వచ్చేసి ప్రాబ్లం జరిగినప్పుడు ఏమవుతుందంటే కాయలు కూడా కిందకి పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనకు ఈ టైంలో వచ్చేసి మనకు aphids ప్రాబ్లం కొద్దిగా స్టార్ట్ అయిపోతుంది. సో ఫార్మర్స్ ఎవరైనా కానీ పప్పాయి వేసుకునే వాళ్ళు ఈ ముందు జాగ్రత్తగా కొద్దిగా ఈ aphidsకి మాత్రం కొద్దిగా స్ప్రే చేసుకోండి. ఈ aphids వల్ల కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది పప్పాయిలు వచ్చేసి. సో దీనికి వచ్చేసి వైకే ల్యాబొరేటరీస్లో యక్ష ఆయుష్ ఈ కాంబినేషను, ఈ యక్ష ఆయుష్ కాంబినేషన్ చేసుకోండి. ఈ యక్ష ఆయుష్ చేసుకోవడం వల్ల అయితే ఏంటంటే aphids అనేది పూర్తిగా కంట్రోల్ అవుతాయి. మనకు ఒకసారి చేసుకుంటే కూడా మ్యాక్సిమం ఒక చాలా వరకు మనకు డ్యామేజ్ రాకుండా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ aphidsకి వచ్చేసి మాత్రం వైకే ల్యాబొరేటరీస్లో మాత్రం యక్ష ఆయుష్ వస్తుంది, చాలా మంచి రిజల్ట్. మీరు కాయలు బాగా తడిసేటట్లు స్ప్రే చేసుకుంటే వన్ టైంకి ఇది రికవర్ అయిపోతుంది, ప్రాబ్లం అంతా సొల్యూషన్ సాల్వ్ అయిపోతుంది. సో ఫార్మర్స్ ఎవరైనా కానీ పప్పాయి వేసుకునే వాళ్ళు ఇప్పుడు కొద్దిగా అబ్జర్వ్ చేసుకోండి పొలంలో వచ్చేసి. సో మనకు ఈ aphids మాత్రం కొద్దిగా డ్యామేజ్ ఎక్కువనే ఉంది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఈ aphidsకి వచ్చేసి యక్ష ఆయుష్ చేసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you అండి.